ఈరోజు మనం ఆకాశ ముద్ర గురించి తెలుసుకుందాం. ఆకాశ మూలకం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మన ఆలోచనలతో అనుసంధానించబడి ఉంది. ఆకాశ మూలకం ఒక లోలకం వలె ఎత్తైన లేదా దిగువ చివరలకు స్వింగ్ చేయగలదు. ఈ మూలకం సైకియాట్రిక్ కేసులలో బాగా పనిచేస్తుంది. కాబట్టి మనం ఆకాశ మూలకాన్ని సమతుల్యం చేయాలి, కానీ ఎప్పటికీ పెంచకూడదు లేదా తగ్గించకూడదు. చేయు విధానం: బొటనవేలు చివరి భాగము మరియు మధ్యవేలు చివరి భాగములను కలిపి ఉంచండి. ఇతర అన్ని వేళ్ళు నిటారుగా ఉండాలి. మీ అరచేతులను మీ ఒడిలో ఆకాశం వైపుగా ఉంచండి. బొటనవేలు మరియు మధ్యవేలును తాకేటప్పుడు సున్నితంగా స్పర్శిస్తే సరిపోతుంది. ఎంత సమయం చేయాలి? ఈ ముద్రను 5 నిమిషాలు మాత్రమే ఖచ్చితంగా చేయండి. ఈ ముద్రను రోజుకు 2 సార్లు చేయవచ్చు, కానీ 10 నిమిషాలకు మించకూడదు. మీరు ఈ ముద్రను 10 నిమిషాలు మించి చేస్తే వారికి గందరగోళంగా అనిపిస్తుంది లేదా మానసిక స్థితిలో మార్పులు వస్తాయి. వెర్టిగో లేదా తీవ్రమైన చెవి సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు కొన్ని నెలల వరకు లేదా పూర్తిగా తగ్గే వరకు చేయవచ్చు. గరిష్టంగా 2 సార్లు, అంటే ఉదయం సాయంత్రం 10 నిమిషాలు చేయండి. ఈ ముద్ర వల్ల కలిగే లాభాలు: ఇది చెవిపోటు లేదా చెవిలో తేమను తగ్గిస్తుంది. ఈ ముద్రను ఒక నెలపాటు సంపూర్ణంగా చేసిన వ్యక్తికి వినికిడి సామర్థ్యం పెరుగుతుంది. చెవిపోటు, చెవిలో రంధ్రం, చీము, తీవ్రమైన నొప్పి వంటి అన్ని చెవి సంబంధిత సమస్యలకు ఈ ముద్రను చేయడం ద్వారా నయం చేయవచ్చు. ఆకాశ ముద్ర మూడ్ స్వింగ్స్, డిప్రెషన్, స్ట్రెస్ మరియు యాంగ్జైటీ సమస్యలను నయం చేస్తుంది. థైరాయిడ్, మైగ్రేన్, బైపోలార్ డిజార్డర్స్ మరియు తీవ్రమైన పీరియడ్ ఫ్లో లేదా తక్కువ పీరియడ్ ఫ్లోను బ్యాలెన్స్ చేయడంలో ఆకాశ ముద్ర చాలా సహాయపడుతుంది. చిన్నపిల్లలు కూడా ఈ ముద్ర చేయవచ్చు. ఈ ముద్రను ఎవరు చేయకూడదు? గర్భిణీ స్త్రీలు ఏ ముద్ర చేయకూడదు, ఎందుకంటే గర్భంతో ఉన్న స్త్రీ ప్రతి నెలలో 5 మూలకాలను కలిగి ఉంటుంది.